నమస్తే అండి, నేను మీ Sai muppidi. ఈ వీడియోలో మనం two thousand twenty five twenty six గాను కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర అనేది పెంచిందండి. పదిహేను రకాల పంటలకు ఎంతెంత పెరిగింది అనేది మనం ఓవరాల్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వచ్చేసి వరి అండి, అరవై తొమ్మిది రూపాయలు పెంచిందండి. మొత్తం మనకు ఎంఎస్పి వచ్చేసి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మనకు కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పిగా మనకు ఖరారు చేసిందండి. ఆ తర్వాత పత్తి మీడియం రకం వచ్చేసి ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పెంచిందండి. మనకు ఎంఎస్పి వచ్చేసి ఏడు వేల ఏడు వందల పది రూపాయలు పెరిగిందండి. పత్తి పొడుగు గింజ రకం వచ్చేసి మనకు సేమ్ రేట్ అండి. మనకు ఓవరాల్గా ఎంఎస్పి వచ్చేసి ఎనిమిది వేల నూట పది రూపాయలు పెరిగిందండి. ఆ తర్వాత మనకు పప్పు గింజలు అండి, పప్పు గింజలు అంటే పల్సెస్ వచ్చేసి కందులు వచ్చేసి మనకు నాలుగు వందల యాభై రూపాయలు పెంచిందండి. మనకు ఓవరాల్గా ఎంఎస్పి వచ్చేసి ఎనిమిది వేలకు మనకు రేట్ ఫిక్స్ చేశారండి. ఆ తర్వాత మినుములు వచ్చేసి నాలుగు వందల రూపాయలు పెంచారండి. మనకు ఏడు వేల ఎనిమిది వందలుగా ఫిక్స్ అయిందండి ఎంఎస్పి వచ్చేసి. మరియు పెసర్లు వచ్చేసి ఎనభై ఆరు రూపాయలు పెంచారండి. ఓవరాల్గా ఎంఎస్పి వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు మనకు రేటు ఫిక్స్ చేశారండి. రాగులు వచ్చేసి ఐదు వందల తొంభై ఆరు పెంచారండి. మద్దతు ధరగా ఐదు వందల తొంభై ఆరు రూపాయలు ఫిక్స్ చేశారు. ఓవరాల్గా మనకు ఎంఎస్పి వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలుగా మనకు ఎంఎస్పి అనేది ఫిక్స్ చేశారండి రేటు. సజ్జలు వచ్చేసి నూట యాభై రూపాయలండి. సజ్జల సజ్జలు నూట యాభై రూపాయలు మనకు రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలుగా ఎంఎస్పి మనకు ఫిక్స్ అయిందండి. ఆ తర్వాత హైబ్రిడ్ జొన్న, హైబ్రిడ్ జొన్నకు మూడు వందల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది రూపాయలు మూడు వందల సారీ మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు పెంచారండి. ఓవరాల్గా మనకు ఏడు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు ఎంఎస్పి ధరగా మనకు ఫిక్స్ చేశారండి. మనకు మొక్కజొన్న వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలు పెంచారండి. మనకు రెండు వేల నాలుగు వందలుగా ఎంఎస్పి ధర అనేది ఫిక్స్ అయిందండి. ఆ తర్వాత మనకు నూనె నూనె గింజ రకాలు వాటికి ఎంత పెరిగింది అనేది చూద్దాం. మరియు పత్ మనకు పల్లీలండి, గ్రౌండ్నట్ నాలుగు వందల ఎనభై రూపాయలు ఫిక్స్ చేయగా మనకు ఎంఎస్పి వచ్చేసి ఏడు వేల రెండు వందల అరవై మూడు రూపాయలుగా మనకు ఫిక్స్ అయిందండి. ఆ తర్వాత పొద్దుతిరుగుడు నాలుగు వందల నలభై ఒక రూపాయలు పెంచగా ఏడు వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయగా మనకు ఎంఎస్పి ప్రైజు ఖరారైందండి. నువ్వులు వచ్చేసి మనకు ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పెంచగా మనకు ఓవరాల్గా తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలుగా మనకు ఎంఎస్పి ఫిక్స్ ఫిక్స్ అయిందండి. గడ్డి నువ్వులు వచ్చేసి ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెంచగా తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలుగా మనకు ఎంఎస్పి రేటు ఫిక్స్ అయిందండి. ఆ తర్వాత సోయా వచ్చేసి సోయా చిక్కుడు మనకు నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు పెంచగా మొత్తం ఓవరాల్గా మనకు ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలుగా ఎంఎస్పి రేట్ అనేది ఫిక్స్ అయిందండి. ఈ రేట్ అనేది మనకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గాను ఈ రేట్లు అనేటి ఈ పదిహేను రకాల పంటలకు కేంద్ర ప్రభుత్వం పెంచిందండి. ఈ ఈ రేట్లు మనకు అందుబాటులోకి వస్తాయి ఈ సంవత్సరంలో. మనం ప్రతి రైతు ఈ రేటు అమ్ముకోవడానికి మనకు గవర్నమెంట్ అనేది ఒక అంటే మనకు ఫిక్స్ చేసిందండి రేటు. కాబట్టి ఈ రేట్లు అనేవి మార్కెట్లో మనకు అందుబాటులోకి వస్తాయండి ఈ సంవత్సరం. మనకు పత్తికి వచ్చేసి మీడియం రకం ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పెంచారు, ఏడు వేల ఏడు వందల పది రూపాయలుగా పెరిగింది. మరియు పొడుగు గింజ రకం వచ్చేసి మనకు ఎనిమిది వేల నూట పది రూపాయలు పెరిగిందండి. ఇలానే మనకు రేట్ అనేది పెరిగింది. మనం ఈ రేటుకు తక్కువ అమ్ముకోవడానికి మనకు ఛాన్స్ లేదు. మనకి ఈ రేట్లు అనేది ఫిక్స్ అయ్యి ఫిక్స్ చేశారండి కేంద్ర ప్రభుత్వం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. ఉంటానండి.